శ్రీమాత్రే నమః. నా పేరు కృష్ణమోహన్ శర్మ, శారదా శృంగేరి పీఠం నల్లకుంట శంకరమఠం దగ్గర నుంచి అండి. స్వామివారికి మనం ఎరుమేలి నుంచి మొదలుపెట్టి శాస్తా పెద్ద పాదం గురించి ఇక్కడ క్లుప్తంగా ముచ్చరించుకుందాం. ఎరుమేలి ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప, పేటై తుళ్ళియే శరణమయ్యప్ప, పేటై ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. తలప్పారాయమలలో ఉన్న ఆ పీఠంలో స్వామివారు తన ఖడ్గాన్ని గుచ్చిన స్థలం తలప్పారాయమలం. అక్కడి నుంచి సుదూరంగా ఒక 3-4 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేది మనకి పేరూరు తోడు స్వామి. పేరూరు తోడులో స్వామివారు అయ్యప్ప స్వామివారు సాక్షాత్ మానవ రూపంలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ పక్కన కొలను ఉంటుంది. ఆ కొలను మరమరాలు మత్స్యాలకి ఆహారంగా వేసి విష్ణు స్వరూపంగా ఉన్న తండ్రిని దశావతారంలో ఒకటైన మత్స్యావతారాన్ని నమస్కారం చేసుకుని అక్కడి నుంచి శివాలయము, పేరూరు తోడు శివాలయము, సుబ్రహ్మణ్యస్వామి, కుమారస్వామి పాదం మీదుగా వెళ్తూ కాళీగడ్డ ఆశ్రమం అనేక విరిగి వెళ్తారు స్వామి. ఈ కాళీగడ్డ ఆశ్రమం అనేది శబరిమల ప్రస్థానంలో అత్యంతమైన విశేష కలిగిన స్థావనాల్లో ఒక స్థావరంగా చెప్పబడుతుంది. ఎందుచేతనంటే స్వామి, ఈ కాళీగడ్డి ఆశ్రమంలో మహిషిని మర్దించడానికి శాస్తావారు ఇక్కడ ఆగినప్పుడు శివుడు తన కుమారుని మహిషి మర్దం చేస్తున్నాడని చెప్పి ప్రత్యక్షంగా కైలాసం నుంచి తన వాహనాన్ని తీసుకుని వచ్చి అక్కడ కాళై కట్టి తన వాహనాన్ని కట్టివేసిన స్థలమే కాళై కట్టి ఆశ్రమం స్వామి. శివుడు ప్రత్యక్షంగా తన కుమారుడు మహిషి మదాన్ని ఎలా అరుస్తున్నాడని గమనించిన స్థలమే కాళీగడ్డి ఆశ్రమం. ఆ తర్వాత స్వామి పక్కనే ఉన్న అಳುదా నది అని చాలామంది చెప్పుకుంటారు. వాస్తవానికి అది అಳುసా నది స్వామి. ఈ అಳುసా నది ఏదైతే ఉందో శాస్తావారు మహిషిని వర్ధన చేస్తున్నప్పుడు ఆయన పిడిఘాతాలకు తట్టుకోలేక మహిషి రోధిస్తున్నప్పుడు అసురనయనం ఆ కళ్ళ నుండి ఏర్పడిన కన్నీటి ప్రవాహమే ఈ అಳುసా నది స్వామి. ఈ అಳುసా నదిలో చాలామంది గురుస్వాములు 2 రాళ్ళు తీసుకొని కలిడం కుండంలో రాళ్ళు వేయాలని చెప్తుంటారు. దాని అర్థం ఏంటంటే స్వామి, ముక్కోటి దేవతలు ప్రత్యక్షంగా దేవలోకాల నుంచి వచ్చి ఆ నదిలో దొరికిన 2 రాళ్లను తీసుకొని మహిషి పీడ స్వామివారు మాకు విరుగుడ చేశారు. దీనికి మూలం ఒకటి ఉంది. మహిషి శరీరం నుంచి ఒక రక్తపు చుక్క ఉద్భవిస్తే ఒక రాక్షసి ఉద్భవిస్తుంది స్వామి. కాబట్టి మహిషి యొక్క ఇది పోగొట్టుకోవడానికి స్వామివారు స్వర్గలోకంలో ఉన్న దేవతలందరూ వచ్చి 2 రాళ్ళు తీసుకుని మహిషి శరీరం మీద కప్పవేసిన స్థలమే కల్ ఇడం కుండ్రం. అక్కడి నుంచి సుదూరంలో ఉన్న స్థలమే ఇంజిప్పారై కోట. ఇంజిప్పారై కోటలో శాస్తావారు ఉదయన్ అనే బందిపోటును సంహరించిన స్థలమే ఇంజిప్పారై కోట. అక్కడి నుంచి స్వామివారు మానవ రూపంలో వనయాత్ర చేస్తూ పుదుశ్చేరియారు, ముక్కాడు తాళము అనే చిన్న చిన్న వెలుగులను దాటుకుంటూ కరిమల, కరిమల, కరిమల అంటే కరిమల, కరిమల సంస్కృతంలో కరి అంటే ఏనుగు, మల అంటే సంచరించడం. ఏనుగులు సంచరించే స్థలమే కరిమల. ఈ కరిమల భగవతి ఏ శరణమయ్యప్ప, కరిమల కర్పస్వామి ఏ శరణమయ్యప్ప. కరిమలలో కూర్చొని ఒక సాధకుడికి అంటే ఒక భక్తుడికి తన కుటుంబ సమస్య ఏదైనా ఉంది, ఇంట్లో ఒక జటిలమైన సమస్య ఉంది అనుకుంటే ఆ సాధకుడు కరిమలలో కూర్చొని స్వామి నామస్మరణ చేస్తే అసాధ్యమైన సమస్య ఏదీ లేదు స్వామి. మాకు గత 30 సంవత్సరాల్లో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కరిమలలో మేము ప్రతి సంవత్సరం కూడా కొంత సమయం స్వామివారిని ధ్యానం చేసుకుని వెళ్తాము. కరిమల ఏట్రమై శరణమయ్యప్ప, కరిమల కర్పస్వామి శరణమయ్యప్ప, కరిమల భగవతి శరణమయ్యప్ప. శాస్తావారి కరిమలలో ఉండి దాహం వేసినప్పుడు, ఒక బాణం వేసినప్పుడు, ఒక ఊట చెల్లినప్పుడు ఆ చుక్క నీటిని సేకరించి అక్కడి నుంచి సిరియానవటం పెరియానవటం మీదుగా పంబా వెళ్ళి స్వామివారి ప్రస్థానంలో వారు ఒక చిన్న బాణం వేయడం ద్వారా శబరిమలలో ఆశ్రమం కట్టినా కూడా శబరిమల శాస్తావారి ప్రస్థానంలో పంబా నది అత్యంత పవిత్రమైన స్వామి. పంబై నది, పంబై స్నానం, పంబై అర్చన. ఈ మన శరణాల్లో పంబా తీర విహారీ అయి శరణమయ్యప్ప అని చెప్పి మన భక్తులు ఎవరూ లేని సమయంలో శాస్తావారు విడి రోజుల్లో నిర్మానుష్యంగా ఉన్న స్వామి అన్ పుంకావనమే శరణమయ్యప్ప అంటాం. స్వామి అన్ పుంకావనం అంటే అది ఘోరమైన అడవని మన పరిభాషలో స్వామి. స్వామి అన్ పుంకావనం అంటే స్వామి యొక్క పూల తోట అని అర్థం. పూల తోటలో ఆయన వ్యాఘ్రవాహనం అంటే పులివాహనం మీద, శ్వేతాశ్వరుడని తెల్లడి గుర్రం మీద, కేసరి వాహనం సింహవాహనం మీద, వ్యాఘ్రవాహనం మీద స్వామి తన పూల తోటలో ప్రత్యక్షంగా అయ్యప్ప స్వామి వారు స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటారు స్వామి. ఆ పరంగా శబరిమలలో స్వామివారికి విగ్రహం ప్రతిష్ఠించినా కూడా వాస్తవానికి పంబా తీరం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉన్నది. స్వామివారి పుట్టుక జరిగింది పందళరాజు వారికి, స్వామివారి పసుపాలుడి మణికంఠ రూపంలో దొరికింది పంబా తీరంలో. కాబట్టి స్వామి పంబై అర్చన శరణమయ్యప్ప, పంబై బాలకనే శరణమయ్యప్ప, పంబా తీర విహారీ శరణమయ్యప్ప, పందళత్ కుమారనే శరణమయ్యప్ప, పంబై మారుతీ శరణమయ్యప్ప, కన్నెమూల గణపతి భగవానే శరణమయ్యప్ప, పంబై పార్వతీ శరణమయ్యప్ప అని మన పంబై సద్ది స్వామివారిని ధ్యానం చేసుకుంటూ పంబై సద్దిలో పంబైలో ఆహారం తీసుకొని పంబైలో మనం స్వామివారికి అర్చన చేసి తీసుకునే ఆహారమే పంబై సద్ది స్వామి. అలాగే అక్కడి నుంచి అప్పాచిమేడు, నీలిమల, శరంగుత్తి, శబరిపీఠము, శబరిక ముక్తి, శబరిపీఠము, శబరిముక్తి. ఈ శరంగుత్తిలో కూడా ఏ సంవత్సరం అయితే శబరిమలకి ఒక కన్యస్వామి కూడా శరం తీసుకుంటారో ఆ సంవత్సరం వామాంగే సంస్థం దేవి బాలార్క కిరాణ రూపం అపాంగ వీక్షణైన మనోరథప్రదం. మాళికాపురత్తు అమ్మవారు ప్రతి సెకండ్ కూడా స్వామివారి ధ్యానంలో ఉండి ఏ సంవత్సరం అయితే శబరిమలకి ఒక కన్యస్వామి కూడా రారో ఆ సంవత్సరం స్వామి నన్ను వివాహం చేసుకుని నన్ను ఈ బాధ నుంచి విముక్తి కలిగిస్తారని అమ్మవారు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే అక్కడ శరంగుత్తిలో వచ్చి ఒక గజం మీద అమ్మవారి ఉత్సవ విగ్రహం వచ్చి 18ఆమిడికి నమస్కారం చేసి శరంగుత్తికి వెళ్ళి అక్కడ కన్యస్వాములు నాటిన శరాలు చూసి, అయ్యో ఇన్ని శరాలు వచ్చాయంటే ఇంతమంది కన్యస్వాములు వచ్చారు, ఈ సంవత్సరం కూడా దేవాదేవుని ధర్మశాస్త్ర వారితో నాకు వివాహం కాదని బాధపడుతూ తిరిగి 18ఆమిడి దగ్గరకు వచ్చి కన్నీరు కార్చడం. ఏనుగంటే పరిభాషలో ఒక గజస్వరూపంగా ఉన్న ఈ విఘ్నత ఎలా కలిగి ఉండాలంటే మన దీక్షలో ఉన్న సాధకుడికి సోదరుడికి ఏనుగు 18ఆమిడికి మళ్ళీ నమస్కారం చేసి ఏనుగు హృదయ విదారకంగా ఏడుస్తుంటుంది తల్లి. అది మా కళ్ళతో 10 సార్లు చూసాం. 18 మెట్ల దగ్గరికి మాళికాపురత్తమ్మ వారు ఉత్సవవిగ్రహంతో వచ్చినప్పుడు ఏనుగు బొట్ట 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 ఏడుస్తూ ఉంటుంది. ఏనుగు కళ్ళ నుంచి కన్నీరు కారుతూ ఉంటుంది 18వ మెడలో. మళ్ళీ అమ్మవారు ఉత్సవ విగ్రహం రూపంలో వెళ్ళి స్వామివారికి వామాంగే సంస్థం దేవి బాలార్క కిరాణ రూపం అని చెప్పి అమ్మవారికి అక్కడ ఉండి స్వామివారి ధ్యానంలో ఉంటారు. అది పెద్ద పాదంలో విశేషం. గణపతి హోమము, శరగుద్యాలయ గణపతి హోమము, కడప స్వామి, కడుత స్వామి, దివ్య 18 పడి శరణమయ్యప్ప. ఈ 18 పడి అంటే స్వామి దీక్షంతో మనం చేసేది చాలామంది స్వాములు గురుస్వాములు తెలుసుకోవాల్సిన పవిత్రమైన విషయం ఏంటంటే, ఇంత దీక్ష చేసేది అయ్యప్ప స్వామి వారి కోసం కాదు, 18 పరివార దేవతల మీద కాలు మోపే అర్హత మనకు. కామ క్రోధ లోభ మదమాశ్చర్యాలు అరిషడ్వర్గాలు కలిగిన మనం ఒక మండల దీక్ష కఠిన దీక్ష వహించి ఏకభక్తం శీతల స్నాన బుధుల వహించి వనయాత్ర చేస్తూ నిరంతరం స్వామి నామస్మరణ చేస్తూ ఓ నమ శివాయ నమో నారాయణ స్వామియే శరణమయ్యప్పని ధ్యానం చేస్తూ 18వ మడిలో ఉన్న చండీ వారాహి ప్రత్యంగిర విడంబుగా శబ్దమేద సుబ్రహ్మణ్య స్వామి 18 పరివార దేవతల మీద కాలు మోపే అర్హతే ఈ రిముడితో కూడా దీక్ష స్వామి. కాబట్టి అత్యంత పరమ పవిత్రమైన ఈ దీక్షని గురుస్వాముల యొక్క ఆధీనంలో ఆధ్వర్యంలో దీక్ష వహించి స్వామివారి పరిపూర్ణ కృపాకటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ఆశీర్వచనం చేస్తున్నాను. స్వామి
శరణమయ్యప్ప.
సర్వమంగళనాయకనే స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.